దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చదువుకున్న లేఖన భాగంలోంచి కొన్ని సంగతులు తెలుసుకుందాం. ఈ కీర్తన గ్రంథంలో 4వ అధ్యాయము మొదటి చరణంలో చూసి, నానీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. ఈ మాటలు కీర్తనకారు ద్వారా తెలియపరచబడుతున్నాయి. అంటున్నాడు, నానీతికి ఆధారమగు దేవా అంటున్నాడు.
నేను మొరపెట్టినప్పుడు
నేను మొర్రపెట్టినప్పుడు నాకు జవాబిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే.
ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన నీవే.
మన కులస్తులు కాదు, మన బంధువులు కాదు, మన తోబుట్టులు కాదు, మన కన్న పిల్లలు కాదు. ఇరుకులో విశాలతను కలుగు చేసే దేవుడు ఆయనే. చాలామంది పిల్లల మీద నమ్మకం పెట్టుకొని, చాలామంది బంధువుల మీద నమ్మకం పెట్టుకొని, చాలామంది తెలిసిన స్నేహితుల మీద నమ్మకం పెట్టుకొని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఏమండి, చాలామంది ఈనాడు కూడా మా సేవకులు కూడా సంఘస్థుల మీద నమ్మకం పెట్టుకొని మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమండి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి. ఎక్కడున్నాడు? నానీతికి ఆధారమగు దేవా, నేను మొరలు పెట్టినప్పుడు, అనగా నేను ప్రార్థన చేసినప్పుడు నాకు జవాబిచ్చేవాడు నీవే. రెండోది ఏమంటున్నాడు? ఇరుకులో నాకు ఎవరైతే మొర్ర పెడతారో, ఎవరైతే సమస్య దేవునికి చెప్పుకుంటారో, ఎవరైతే దేవుని ప్రార్థన చేస్తారో వారికి మాత్రమే దేవుడు ఆ ఇరుకులో నుంచి విశాలతలోనికి నడిపిస్తారు.
నాకు విశాలత కలుగజేసి
దేవునికి స్తోత్రం. అందుకే కీర్తనకారుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడట? ఇరుకులో నాకు విశాలతను కలుగు చేయవాడవు నీవే. ఏ కులస్తుడు కాదు, ఏ బంధువుడు, ఏ తోబుట్టుడు కాదు. ప్రతి ఒక్కరు మాయ మాట చెప్పి మోసం చేసేవాళ్ళే. ఏమండి, మాయ మాట చెప్పి మోసం చేసేవాళ్ళే. ఈ సంఘం కాదని ఆ సంఘం మార్చేవాళ్ళే, ఈ సేవకుడు కాదని ఆ సేవకుడు మార్చేవాళ్ళే. ఏమండి, ఈనాడు చాలా మంది ఉన్నారు, ఈ మతం కాదని ఆ మతం మార్చేవాళ్ళే చాలా మంది ఉన్నారు. కానీ కీర్తనకారుడు అంటున్నాడు, ఇరుకులో నాకు విశాలతను కలుగు చేయవాడు నీవే అని చెప్పి కింద ఏమంటున్నాడు?
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు.
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు.
అంగీకరించు.
నా ప్రార్థన. మరి ఎవరు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారు? చాలా మంది శనివారం ప్రార్థనకు రాలా, గొరకబడి నిద్రపోతున్నారా? నిద్రాత్మ వచ్చిందా? గాఢ నిద్ర వచ్చిందా మీ మీదకి? ఆదివారం క్రైస్తువులే మీరు. ఆదివారం క్రైస్తులుగా ఉన్నా, కుల క్రైస్తులుగా ఉన్నా, మత క్రైస్తులుగా ఉన్నా పరలోక రాజ్యం దొరకదు మీకు. ఒక సంఘములో ఆత్మ సంబంధమైన క్రమబద్ధమైనటువంటి ఆరాధన జరుగుతున్నప్పుడు ఎలా మీకు నిద్ర పడుతుంది? ఎలా మీరు నిద్రపోతున్నారు? కీర్తనకారుడు అంటున్నాడు, ఇరుకులో విశాలతను కలుగు చేయవాడు నీవే,
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించి. రెండో చరణంలో ఏమంటున్నాడు?
నరులారా,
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 ఎంతకాలము నా గౌరవమును
ఎంతకాలము
ఎంతకాలం నా గౌరవమును అవమానముగా
అవమానముగా మార్చెదరు?